అందరూ మంచిగా ఉన్నారా? ఇవాళ నేను బోటి సాఫ్ చేస్తాను. బోటి క్లీన్ చేసి కూర అండుడు మీకు చూపిస్తా. ఇగో ఇది కిలో బోటి. కిలో బోటిని నేను ఎట్లా క్లీన్ చేస్తానో ఎవరన్నా రానోళ్ళు ఉంటే నేర్చుకోండి. పెద్ద కష్టం ఏం కాదు బోటి క్లీన్ చేసుడు. ఇది నేను ఎందుకు కడి చేస్తానంటే నాకు ఉడుకు నీళ్ళ పెట్టి చాకుతో అనేటప్పుడు మంచిగా ఈజీ ఉంటుంది. ఇట్లా ఉన్నది కదా బొంత బొంత, ఇట్లుంటే కట్ చేయరాదు. ఈ బొంతను పెద్దగా ఉంటే ఓ 3-4 ముక్కలు చేసుకోండి ఇప్పుడు నేను చేసినట్టు. ఇక ఇవి వేడి నీళ్ళు, ఈ వేడి నీళ్ళు కొన్ని కొన్ని తీసుకుంటా చల్లారకుండా. మనకు వేడి నీళ్ళతోనే బాగా అవసరం. ఎంత వేడిగా ఉంటే అంత జల్లి అవుతుంది క్లీనింగ్. ఇప్పుడు ఇది పక్కకు పెడతా, లేత్తన్నా. ఎట్లయినా మనకు ఇంకొకసారి కూడా పడతాయి వేడి నీళ్ళు. ఇట్లా చిన్న ముక్కలు లెక్క చేసుకుంటే జల్లి అవుతుంది క్లీనింగ్. బాగా మంచిగా సలసల మసలే నీళ్ళల్లో వేయండ్రి, తొందరగా వస్తుంది. ఇగో ఇక తీత్తన్నా చూడుండ్రి. ఇప్పుడు వేసిన ఎంత మస్తు మలిసిలే నీళ్ళు గిట్ల అంటే అయిపోతుంది. చాకుతోని ఫస్ట్ క్లీన్ చేసుకొని తర్వాత మనకు అవసరం ఉన్నంత సైజుల ముక్కలు కట్ చేసుకోవాలి. అయిపోయింది. కొంచెం టైం పడుతుంది కానీ ఎంత కమ్మగా ఉంటుంది కూర. ఇప్పుడు ఇటు తెల్లగా క్లీన్ చేసిన చాకు పట్టి వేడి నీళ్ళల్లో వేసి తీసిన కదా, ఇదైతే క్లీన్ అయింది. ఇటు కూడా కొంచెం ఇట్లా పొరు ఉంటుంది, దాన్ని గిట్లా తీసేసుకోరు. అయ్యో గిట్లా బొంత క్లీన్ చేసిన. ఇప్పుడు పేగులు, ఈ పేగులను ఎత్తన్నా. ఈ నీళ్ళు చల్లగైనాయి, మళ్ళీ వేరే నీళ్ళు పోసుకోవాలి. ఏందంటే దీనికి మెయిన్ వేడి నీళ్ళే, మీరు గుర్తుపెట్టుకోండి. సలసల మసలే నీళ్ళు, ఒకళ్ళు నీళ్ళు పోసడానికే ఉండాలి మనకు. అట్లా గిట్లా వస్తుంది వేడి నీళ్ళలో మంచిగా వేడు సలసల మసలే నీళ్ళల్లో ఎత్తే తెల్లగా ఎంత మంచిగా అయినాయి బట్ట పేగుల వేరు. అయ్యో నీళ్ళల్లో వేయంగానే మంచిగా ఇట్లా అవుతాయి. ఇక ఇంకో మళ్ళీ కొన్ని వేడి నీళ్ళు తెచ్చి మళ్ళీ పోసినాయి. ఎట్లు ఉబ్బినాయి అంటే ఇట్లా బెలూన్ లాగా ఉబ్బుతాయి చూడుండ్రా. ఇగో ఇట్లా కావాలి మనకి ఈ పైపులు. వేడి నీళ్ళే సలసల మసలే నీళ్ళు పోసినాయి. ఇగో ఇట్లా కావాలి. ఇక ఇదంతా మనకు చూడు ఎంత కొవ్వు వచ్చిందో, ఇదంతా వేస్టేజ్, ఇదంతా పడేసేది. ఇక ఇది దొబ్బ, ఈ దొబ్బను ఏం చేసేది లేదు, ముక్కలు కట్ చేసుకుంటే అయిపోతుంది. ఇక నేను ఇప్పుడు పైపులు క్లీన్ చేస్తా. ఇక పైపులు వేడి నీళ్ళకి వెళ్ళి తీసి ఇక ఇట్లా విండాలి. ఏమన్నా ఇల్లు ఉన్న కసరు వెళ్ళిపోతుంది. ఇట్లా కాలుతుంది కాబట్టి నేను ఇగో ఇగో ఇట్లా వస్తుంది. ఇట్లా విండినాక తర్వాత నేను ఉల్టాయించి మీకు చూపిస్తా. వేడి నీళ్ళలో వేసుకొని ఇట్లా విండాలి. ఒక్క పైపు మనకి ఎన్ని పైపులు వస్తాయి అన్ని పైపులను ఇట్లా విండుర్రి.
ఇక కొంచెం చేయిలు వేడి కాలినట్టు అవుతుంది కానీ తప్పదు. పైపులకి వెళ్ళి గిట్లా పడుతుంది, ఇంట్లో ఉన్న కసర అంతా గిట్లా పడుతుంది. పిండిన కొద్దీ ఇట్లా పిండుకుంటే నీసు వాసన రాదు మన కూర. మా ఇంట్లో క్లీనింగ్ నేనే. మొన్న నేను మా ఫ్రెండ్ వచ్చినప్పుడు వంట చేస్తే మా ఆయన సపోర్ట్ చేసిండు నాకు కూరగాయలకని చెప్పినా కదా, మీరు మా ఆయననే మెచ్చుకున్నారు కదా. క్లీనింగ్ మాత్రం నాదే. ఆయన ఏం చేస్తాడు, వేడి నీళ్ళు తెచ్చిస్తాడు నాకు. మాటి మాటికి నీళ్ళు చల్లగైన కొద్దీ నీళ్ళు తెచ్చిస్తాడు. ఏదో బోటి కొనుకొచ్చి అక్కడ పెడతాడు. క్లీన్ మాత్రం నేను చేయాలి. అయినా మనకు నీళ్ళు పోసేటోళ్ళు ఒకళ్ళు ఉండాలి కదా, ఎందుకంటే నీసు అవుతుంది. ఊకే అన్ని గంజలను ముడతాం, పొయ్యి కాడికి పోవాలి, స్టవ్ ముట్టాలి. నీళ్ళు పోసేటోళ్ళు ఒక మనిషి మనకు అవసరమే. మళ్ళీ నాకు నచ్చబుద్ధి కాదు, ఇక నేను చేసుకుంటేనే తృప్తి నాకు. ఇది పడేస్తాను, ఇది వేస్టే, మనకు ఎంత లాస్. ఇది ఇప్పుడు 300కు కిలాట. కిలో కానీ ఏ పాట వెళ్తుంది, ఒక అర కిలో వస్తుంది కావచ్చు, కిలో తెచ్చినాం. అయినా కానీ టేస్ట్ మంచిగా ఉంటుంది కదా, తినాలి బోటి. ఇది కొవ్వు, పనికిరాని ఇవన్నీ. ఇగో గింత వేస్టేజ్ పోయింది,
ఈ రిబ్బన్ లెక్క ఉన్నాయన్నీ పనికిరానివేనా?
పనికిరాంది. ఏం అది తినరు, తింటారట కొంతమంది, కానీ ఇక నేను తినా, ఇక అది వాళ్ళ ఇష్టం. ఇప్పుడు మీకు ఉల్టా ఇంచుడు చూపిస్తా. ఇది ఒక ఇట్లాంటిది ఒక పెద్ద చీపురు పుల్ల తీసుకోర్రి, మన ఇంట్లో డైలీ వేర్ వాడే చీపురిది, మంచి చీపురిది. ఇట్లాంటిది ఒక చీపురు పుల్ల తీసుకొని పొడుగు చీపురిది ఈ పైపులను ఉల్టా ఇంచితే మనం మంచిగా కడిగినట్టు అవుతుంది. ఇగో ఇట్లా ఇక నీట్గా కడిగినట్టు. ఇగో అంతే. ఇప్పుడు పైపును ఉల్టాయించాలి. ఈ లోపల ఉన్నది పైకి రావాలి అంటే నేను హోల్లో పెట్టలేదు, ఇగో గిట్లా తీసుకుంటా. చీపురు పుల్ల గిడ పెట్టిన, గిడ పెట్టి గిట్లా జరుపుతా. విన్నావా చూపెట్టన్నా? ఇగో గిదే లోపలికి పోతుంది. ఇగో గిది, ఇగో గిట్లా ఇట్లా పెట్టి ఇట్లా జరపాలి, ఉల్టాయించినట్టు అవుతుంది అన్నట్టు. ఇగో జరుపుతాన్న చూడు, ఇట్లా జరిపి పైపును మనం పుల్ల పోయిన కొద్దీ ఈ జరుపుకోవాలి. పైపును మనం పుల్లకు జరపాలి. ఇగో లోపల ఉన్నది వచ్చిందా?
హ్మ్.
లోపల ఉన్న పొర వస్తుందా?
అవును.
జరపన్నా?
హ్మ్.
ఇంగో ఇట్లా అనాలి, ఇట్లా. ఇక ఇప్పుడు దీన్ని గిట్లా ఈ పుల్లని తీసేస్తాను. ఇక తీసేసి ఇగో లోపల ఉన్న ఉల్టా, ఉల్టా సీదా అంటాం కదమ్మా, ఉల్టా తీసిన పేగును వేడి నీళ్ళ లేచినాక కొంచెం లేచినట్టు అవుతుంది.
హ్మ్.
దాన్ని మనం ఇట్లా తీసేసుకుంటే అయిపోతుంది.
మిమ్మల్ని నాకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అయినా మంచిదే, మీరు ఆపకుండా చూడుండ్రి. నేను ఇది క్లీన్ చేసుడును మీకు వండుడు చూపిస్తా. ఇక ఎంత రానోళ్ళైనా మీరు నేర్చుకొని చేయొచ్చు. ఇప్పుడు మళ్ళీ నాకు తర్వాత కొన్ని వేడి నీళ్ళు అవసరం. ఇప్పుడైతే ఇవన్నీ ఉల్టాయించిన పైపులన్నీ ఒకసారి ఈ నీళ్ళలాగా అడిగి కోత్తా. చూడు వేస్టేజీ అరకిలో అంత వేయింది, ఇదంతా వేస్టే. ఇవి కడి ఎత్తాను మనకు సైజు. అన్ని పేగులు ఎగ్గిట్లనే పేగులు విండి ఉల్టాయించుకోర్రి. కొంచెం పేగులు పెద్దగానే కడి చేసుకోండి, ఉడికినాక చిన్నగా అవుతాయి. మరి చిన్న చిన్న కడి అయితే చిన్నగా అవుతాయి, దగ్గరకు వస్తాయి కదా. ఇక అన్ని పేగులు గిట్లనే కడి చేసుకోర్రి. బొంత కూడా చిన్న చిన్నగా కడి చేసుకోర్రి. దొబ్బ కడి చేస్తాను. చిన్నపిల్ల తల్లికి దొబ్బ ఎక్కువ తింటే పాలు ఎక్కువ పడతాయి అని అంటారు. అయిపోయింది. ఇప్పుడు కొన్ని వేడి నీళ్ళు పోసి మళ్ళీ పిసికి కడుగుతా. ఇంట్లోకి పోయినాక మళ్ళీ ఒకసారి చల్లటి నీళ్ళు పోసి ఇక 2 సార్లు చూడు ఎంత మంచిగా అయింది. బట్ట పేగు తెల్ల బట్ట పేగు విరమైనాయి. అట్లా క్లీన్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, అయినా పర్వాలేదు, మన కోసమే కదా. ఇవి కూడా వేడి నీళ్ళే. ఎంత పని అంటే వీటితోని. ఇక ఇదంతా మళ్ళీ మనం క్లీన్ సర్ఫేసి కడుక్కోవాలి, గిన్నెలన్నీ తోముకోవాలి. పనికి చూసుకుంటే మరి బోటి మనకు నచ్చినట్టు కమ్మగా దొరకదు కదా. మటన్ కన్నా ఎక్కువ టేస్ట్ ఇదే. ఉడుకున్నాయి కొద్దిగా నీళ్ళు. చూసారు కదా boti cleaning. ఇక కూర వండేది చూపిస్తాను మీకు. ఇంట్లో ఫిల్టర్ నీళ్ళు పోసి మళ్ళీ ఒకసారి కడిగిన ఇప్పుడు కుక్కర్లు ఎత్తాను, నీళ్ళు పోస్తాను. ఇక కొన్ని నీళ్ళు బోటి మునిగేటట్టు పోసుకోరు, బాగా ఏం అవసరం లేదు. మళ్ళీ ఎట్లాగో పారబోసుడు ఈ నీళ్ళు. మిడిల్గా పెట్టుకుంటానా, ఐకి పెడతలేను. ఒక 5-6 విజిల్లు పెడతా. బాగా ముదిరిన మేక అయితే మళ్ళీ ఉడకకపోతే ఇంకో 2 విజిల్లు పెట్టుకుంటా. మీరు కూడా గట్లనే 4, 5, 6 పెడతా. ఇప్పుడు నేను 5, 6 ఉడికితే ఏం లేదు, ఉడకకపోతే మీకు చూపించి ఇక మళ్ళీ పెడతాను అని చూపిస్తా. బోటి పొయ్యి మీద పెట్టినా కదా, 6 విజిల్లు వచ్చినాయి. బంద్ చేసి అరగంట అవుతుంది. ఇక ఒకసారి నేను మూత తీసి చూస్తా.
చాలు ఉడికింది. ఇక మళ్ళీ మనం కూరలో కూడా ఉడుకుతుంది, సరిపోయింది. ఇప్పుడు నీళ్ళు పంపుతా. నూనె పోత్తన్నా, 3 పావులు పోసి నూనె ఇక మన ఇష్టం, అట్లానే ఎక్కువ పోసుకోం కానీ కూరకు తగ్గట్టు పోసుకోవాలి నీసు కూరలకు. బోటి మనం ఫస్టే ఉడకబెట్టినప్పుడు కుక్కర్లో వేసినప్పుడు మటన్ ఉడికినట్టు ఉడికియద్దు, ఎందుకంటే ఇది కూర వండుతున్నాం మనం. డీప్ ఫ్రైకి అయితేనేమో మెత్తగా ఉడికించుకోవాలి. కూర వండుతాను, టమాటా వేసి కూర వండుతాను కాబట్టి 3 వంతులు ఉడికింది, ఒక వంతు ఉడకలే, అట్లా సరిపోతుంది. నూనె వేడైంది. ఏపాటి ఒక 2 ఉల్లిగడ్డలు కోసిన, ఒక 3 పచ్చిమిరపకాయలు. కారం ఎత్తా కాబట్టి పచ్చిమిరపకాయలు బాగా వేసుకోలే. కొంచెం నాన్ వెజ్ కూరలకు పచ్చిమిరపకాయలు బాగా వేసుకోవద్దు, పసరు పసరు వస్తుంది. కొద్దిగా ఉల్లిగడ్డ గోలింది, పోపుల్నే మెంతాకు ఎత్తన్న. ఇక అది ఇది మంచిగా ఫ్రై అవుతుంది ఉల్లిగడ్డలను ఈ మెంతి తాలింపులు వేసుకుంటేనే మంచిగా కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు మీకు నేను మసాలాలు చూపెట్టలేదు బోటికి. ఇగో చెక్క ఒక 4 చిన్న చిన్న ముక్కలు, ఇగో లవంగాలు ఏలకులు 4, ఇగో లవంగాలు ఒక 8, ఇది మా మరాఠీ మొగ్గ 2, స్టార్ పువ్వు 1, ఇక సాజీరా గింతంత, ఒక చెంచాడన్ని ధనియాలు, గిన్నెని మిరియాలు, అందాద కొద్ది చూడుండ్రు మీరే.
మరాఠీ మొగ్గ.
ఇక మరి అన్నీ నేను చెంచాలతోనైతే కొలవలే, అందాద కొద్ది చూపించిన. ఒక చిన్న కుడుక ముక్క, ఇవి ఎవ్వి ఏంచా ఇట్లనే మిక్సీ పడతా. ఇక మళ్ళీ నేను దించేటప్పుడు ఏ ధనియాల పొడి కూడా వేయ, ఇదే మసాలా. నా దగ్గర మసాలా పొడి ఉంది రెడీ, కానీ మీకు అప్పటికప్పుడు వేసుకునేటోళ్ళు ఉంటారు కదా, అందుకే నేను చూపిస్తాను. మన ఉల్లిగడ్డ ఫ్రై అయింది, అల్లం ఎత్తా, కొంచెం పచ్చివాసన వేనాక బోటి ఎత్తా, ఇంట్లో పసుపు ఎత్తాను చాలు. ఇప్పుడు చూపించిన మసాలాలన్నీ నేను మిక్సీ పట్టుకొచ్చిన, తాలింపులనే ఎత్తాను చూడుండ్రి. అది బోటికి అయితే ఏం పట్టిత్తలేను, మనం డైరెక్ట్ ఇవి ఫ్రై అయినాకనే నేను బోటి ఎత్తా. నేను అంటే తీరుగానే మీకు చూపెడతానా, నాదొక తీరు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వండుతారు, ఇదొక తీరు. కొంచెం ఫ్రై అవుతుంది, ఎందుకంటే అన్ని పచ్చిగా తీసుకున్నా కదా, ధనియాలైనా కొబ్బరి అయినా నేను కాలవలేదు, ధనియాలు వేయించలేదు కాబట్టి ఇట్లా ఫ్రై చేసుకుంటే మంచిగా గుమగుమ వాసన వస్తుంది, మంచిగా ఉంటుంది మసాలాలు. ఇల్లంతా ఇక మసాలాల వాసన, ఏదో మనం బిర్యానీ చికెన్ బిర్యానీ చేసినట్టు. ఇప్పుడు నేను చెప్తాను అనుకో, అబ్బా వండుకుంటే ఎట్లా చెప్తాను చూడు, ఆళ్ళదాళ్ళకు రాదా అనుకుంటారు, కానీ గంత కమ్మటి వాసన వస్తుంది. ఇక బోటు ఎత్తాను.
సేమ్ మనం మటన్ కూర వండినట్టే వండుతా, కాకపోతే మనం బోటిని ఉడకబెట్టుకున్నాడే కదా. ఎట్లయినా మనం బోటిని ఫ్రైకైనా కూరకైనా ఉడకబెట్టుకోవాల్సిందే. కానీ టమాటా వేసి కూరలాగా నేను మటన్ కూరలాగా వండుతాను. ఇప్పుడు నేను కొంతసేపు మూత పెడతా, మిడిల్గా పెట్టిన స్టవ్. పటాకాలు లెక్క ఎగుతున్నాయి అవి. చూసిండ్రా? సిమ్ముకు పెట్టు, సిమ్ముకు పెట్టి కలుపుకోవాలి. ఇప్పుడు ఉప్పు కారం వేస్తా. డీప్ ఫ్రై చేస్తే కూడా గిట్లనే పటాకల్లాగానే ఉప్పు కారం వేస్తా. 1, 2, 3 మాకు తగ్గట్టు వేసుకున్నా. ఇక మీరు తినటోళ్ళ దాన్ని బట్టి. కొద్దిగా నాన్ వెజ్ కూరలకు ఉప్పు కారాలు కొద్దిగా మంచిగానే ఉండాలి. కారం ఉప్పు అంటే మనం చూసి వేసుకుంటాం, కానీ ఒక చెంచా వేసిన చెంచాన్నర ఎత్తాను. అయితే మసాలాలను చూసుకొని మనం వేసుకోవాలి. కొంతమంది కారం తగ్గించి మసాలా ఘాటు ఎక్కువ పెట్టుకుంటారు, ఇక కొంతమంది మసాలా తగ్గించి కారం ఎప్పట్లాగా పెట్టుకుంటారు. ఇక మన తినే టేస్ట్ను బట్టి, ఎందుకంటే మసాలాలు కడుపులో మండుతుందని కొన్ని కొన్ని ఇట్లా తగ్గిస్తాను కదా, అది తినేదాన్ని బట్టి. ఇక కొంతమంది ఏమనుకుంటారు, ఊకే తింటానమా, నోటికి తిన్నప్పుడన్నా మంచిగా రుచి తాకద్దా, ఎట్లయితే అట్లా అని టేస్ట్ కోసం అన్నా కరెక్ట్ పెట్టుకొని తింటారు. మసాలా ఘాటైనా కారం అయినా ఊదుకుంటానైనా. మా బాబు తినేది మస్తు కారం పెట్టేది, మా బాబే వండుకునేది. ఉప్పు కారం వేసిన ఒక్కసారి కలిపిన గంతే. ఇగో టమాటాలు వేస్తాను. టమాటాలు ఇట్లా మధ్యలో వేసుకోవాలి. అయితే ఈ కూర మొత్తం టమాటాతోనే వండుతాను అని అనుకోకుండ్రి, గ్రేవీ పెడతా. ఈ మధ్యలో వేస్తే మంచిగా ఉడుకుతుంది టమాటా, మగ్గి చెక్క మంచిగా తాకి బర్నా లెక్క ఎంత మందం మనకు మంట తాకుతుందో అంత మందం మంచిగా మగ్గుతుంది. మిడిల్గా పెట్టిన, హై మంట అయితే కాదు. మూత పెడతానా, మళ్ళీ ఒక 5 నిమిషాలు అయినాక కలుపుతా. ఇగో టమాటా మగ్గింది. ఇప్పుడు కలే కలుపుతాను. టమాటా మగ్గింది కదా, ఇక నీళ్ళు పోస్తా. నాకు ఎంత అయితే గ్రేవీ కావాలనో అంత నీళ్ళు పోస్తా. గ్రేవీ అనేది మన తినేదాని అందాద బట్టే పోసుకోవాలి. అట్లా అని బాగా లొడలొడ పోసుకోవద్దు, అట్లా అని తగ్గియద్దు. ఇప్పుడు ఇది సరిపోతుంది, ఉడికి ఇనిక వరకు మనకు గంట జారుడుగా ఉంటుంది. ఇప్పుడు మూత పెడతాను. ఇక నీళ్ళు పోసి మూత పెట్టిన ఒక 5 నిమిషాలకు మళ్ళీ కలుపుతా. మొత్తానికి 10 నిమిషాలు పడుతుంది కూర. మిడిల్గా పెట్టిన మంట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కూర చూస్తా.
కూర కొంచెం ఇక దగ్గర పడుతుంది. ఇంకొక 5 నిమిషాలు, 5 నిమిషాలల్లా కూరను అయిపోతుంది. ఈ ఒక్క 5 నిమిషాలు అయితే బంద్ చేస్తా. మూత తీసి చూద్దాం. ఇక కూర అయింది. ఇక ఇట్లా అడుక్కుగా గ్రేవీ తగ్గినట్టు మనకు ఇట్లా కలుపుతా అంటే గంజుకు పట్టది. ఇక ఇప్పుడు బంద్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇగో ఇట్లా ఈ థిక్నెస్ అయితే మన మటన్ ముక్క లెక్క బోటీ ముక్కలు సునుగై, మీకు కూడా తెలుసు. ఇట్లా ఒత్తితే మటన్ లెక్క తుక్కు తుక్కు కాదు. కొత్తిమీర ఎత్తాను. ధనియాల పొడి అవసరం లేదు, నేను అప్పుడే చెప్పిన మసాలాలు అన్నీ పట్టి కలిపిన కదా, మిక్సీ పట్టుకొచ్చి కలిపిన, అయిపోయింది కూర.
లేదు.
బంద్ చేస్తాను. కూర వేసుకుంటానా, తిని చెప్తాను మీకు ఎట్లుంటుందో. సూపర్ ఉన్నది. కొంచెం ఉప్పు పడుతుంది, వస్తున్నాయి. నేను చూపించినట్టు క్లీనింగ్ అయినా వంట అయినా ఇట్లా చేసుకోండి, మస్తు మంచిగా ఉంటుంది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, అయినా పర్వాలేదు మాకు. ఉప్పు కారాలు చూసి ఇక మీకు తక్కువ ఎక్కువ అనేది ఇప్పుడు నేను చూపించిన దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకొని వండుకోండి. ఈ బోటి కూర మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.